Hi, very good morning, very very good morning AP and Telangana. ఈరోజు మిమ్మల్ని ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలోకి తీసుకువెళదాం అనుకుంటున్నాను. ఎందుకు మనం న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకోవాలి, మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, మనం ఎలాంటి ప్రపంచంలో ఉంటున్నాం అనేది మనకి తెలియాలి. ఈరోజు మన శరీరంలో ఉన్నటువంటి కోటాను కోట్ల రక్త కణాలు, కోటాను కోట్ల cell system, trillions of trillions of cell సిస్టమ్కి న్యూట్రిషనల్ బ్యాలెన్స్డ్ ఫుడ్ కావాలి అనే విషయం మనందరికీ తెలుసు. ఒక్కసారి తొంగి చూడండి అద్భుతమైన ప్రపంచాన్ని, మన మానవ శరీరం లోపల ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆర్గాన్ వ్యవస్థని. ఈరోజు ఆర్గాన్ వ్యవస్థకి మనం ఏమి ఇవ్వాలి, మనం ఏమి ఇస్తున్నాం, ఒక్కసారి ఇది మొత్తం ఈ వీడియోలో మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మనం ఇవ్వాల్సింది వైటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, ఇలాంటి అనేక రకాల శరీర తత్వాన్ని బట్టి మనం తీసుకోవాల్సిన ఆహారాన్ని మనం తీసుకుంటున్నామా, మనం ఏమి ఇస్తున్నాం? ఈరోజు ప్రకృతి సహజ సిద్ధంగా అందించినటువంటి కోర్ ఒరాక్వీలో 34 రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఆ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఏ ఆర్గాన్కి ఏం కావాలో, ఆర్గాన్ వ్యవస్థలో ఈరోజు ఒక న్యూట్రిషనల్ ఇన్బ్యాలెన్స్, ఆ న్యూట్రిషనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల అనేక రకాల ఎమినో యాసిడ్స్ శరీరంలోకి రిలీజ్ అవుతున్నాయి. దానివల్లే brain stroke, heart stroke, sugar రావడం, థైరాయిడ్ రావడం, క్యాన్సర్ రావడం, ఇలాంటి అనేక రకాల రుగ్మతులకి కారణం ఏంటి అంటే శరీరంలోని కణాల వ్యవస్థ చచ్చుపడిపోవడం, ఆ కణాల వ్యవస్థకి కావలసినటువంటి న్యూట్రిషన్ మనం అందించకపోవడం. ఈరోజు న్యూట్రిషనల్ డెఫిషియన్సీతో యావత్ ప్రపంచం బాధపడుతుంది. మనం ఏమి ఇవ్వాలి అనేది మనకు అవగాహన లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మీ రక్తాన్ని మీరు శుద్ధి చేసుకోండి, మీ రక్తానికి ఇవ్వాల్సింది మీరు ఇవ్వండి మిత్రులారా.